బ్రదర్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, chandrababu naidu గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది? సో ప్రజలకి మీకేమని చెప్తారు?
బాగుందండి. ప్రజలు బాగుంది, ప్రభుత్వం బాగుంది, బాగా చేస్తుంది కూటమి ప్రభుత్వం. కేంద్రం సపోర్ట్ కూడా బాగా చేస్తుంది మనకి. pawan kalyan గారు కూడా ఎక్కడ తగ్గట్లేదు.
అంటే
ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే మనకి రాష్ట్రం బాగా లాస్లో ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం అయితే కానీ మనకి బాగా జరిగిద్ది. కూటమి ప్రభుత్వం
ప్రజలకి మంచి చేస్తాడన్న ఆలోచన ఉందా ఈ ప్రభుత్వానికి?
చేస్తారండి. సీనియర్ నాయకుడు ఆయన, chandrababu naidu సీనియర్ నాయకుడు, చేస్తారు. కేంద్రం కూడా మనకి ఫుల్ సపోర్ట్ ఇస్తుంది బాగా, ఏ దాంట్లో చూసినా
లోకేష్ గారు, IT minister Lokesh గారు విదేశీ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి, రాష్ట్రంలో ఏదైనా జరగాలి అనే ఆలోచన ఎలా అనిపిస్తుంది? ఒక IT మినిస్టర్గా తిరుగుతున్నారా, కావాల్సింది చేస్తారని నమ్మకం ఉందా?
బాగుంది, చేస్తున్నారు. మొన్నే ఈ మధ్య అమెరికా వెళ్ళి వచ్చారు కదా ఆయన. మన మన రాష్ట్రానికి పెట్టుబడులు కానీ ఇండస్ట్రీస్ రావాలంటే ఆయనే కరెక్ట్ IT రంగం తరఫున
ఎందుకంత నమ్మకం ఏంటి ఈ ప్రభుత్వం మీద, లోకేష్ గారి మీద కానీ chandrababu naidu మీద ఎంత నమ్మకం ఏంటి?
చేస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నాన్నగారు చంద్రబాబు నాయుడు గారు బాగా సీనియరు, ఎక్కడ ఏం చేయాలి, పెట్టుబడులు తేవాలో, ఎలాగా ఇండస్ట్రీస్ తేవాలో, ఎలాగా ఉపాధి కల్పించాలో బాగా తెలుసు.
అంటే ఇప్పుడు బేసికల్లీ ఇప్పుడు ఏమంటున్నారంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు, అంటే ఈ ప్రభుత్వంలో మాటల వరకే కానీ చేతల్లో చేయరు అని ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు నిజంగా మాటల వరకైనా చేతల్లో ఉండిద్దా?
మాటలు చేతలంటే మాత్రం ఇంకా దీపం పథకం వదిలేవాళ్ళు కదగా. దీపం పథకం మళ్ళీ నెక్స్ట్ బస్ ఫ్రీ అంటున్నారు, మహిళలకి 1500 అంటున్నారు, చేస్తారు. గత ప్రభుత్వం వెళ్ళే ముందు ఖజానా రూపాయి లేదు. అవన్నీ సర్దించుకొని మొత్తం చూసుకొని నిదానంగా పార్టీ వచ్చి 6 నెలలు అవుతుంది. ఇంకా కొద్దిగా టైం తీసుకుంటే ఇంకో 3 months 3 months set అవుతారు. దాన్ని
అంటే ఈ ప్రభుత్వం మీద రాజధాని అమరావతి డెవలప్మెంట్ జరిగిద్దని నమ్మకం ఉందా?
చేస్తారండి. ఈసారి అమరావతి రాజధాని డిక్లేర్ కన్ఫర్మ్ అయిపోద్ది ఈసారి ఇక్కడ. పోయినసారి అక్కడ ఇక్కడ ఇక్కడ అని చెప్పారు. ఈ ప్రభుత్వంలో ఈ 5 yearsలో మాత్రం అయిపోద్ది ఖచ్చితంగా రాజధాని.
అంటే రాబోయే రోజులు మంచి రోజులు వస్తాయా, ఇంకా గత రోజుల్లోకి వెళ్ళాల్సి వచ్చిద్దా?
మంచి రోజులు అంటే ఇంకా అలాగే అండి, వస్తే మంచి రోజులు అంటే సామాన్య నిత్యావసర వస్తువులు కానీ ఏదన్నా రేట్లు తగ్గడం, పేదవాడికి ఉపాధి కల్పించడం అది చేస్తారు ఈ ప్రభుత్వం.
ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటున్నారు కదా, ఇది మంచి ఆలోచన చెడు ఆలోచన? గ్యాస్ సిలిండర్లు
మంచి ఆలోచన అండి. పేదవాడు సంవత్సరానికి 3 బండ్లు అంటే ఎలాగనే సంవత్సరానికి 10 నెలలు అలా వచ్చేస్తాయి 3 బండ్లు. మరి అది మిగిలినట్టేగా పేదవాడికి. సామాన్యుడు 500 400 కూలీకి వెళ్తారు. వాళ్ళ డబ్బులు ఈ రోజుల్లో తింటాకే గహన అయిపోతుంది. ఇంటి అద్దెలు కట్టుకొని, కరెంటు బిల్లు, కేబుల్ బిల్లు ఇవన్నీ కట్టుకొని, గ్యాస్ అవన్నీ, గ్యాస్ కూడా అంటే కొద్దిగా ఉపయోగం వాళ్ళకి.
నమ్మకమా అభిమానం ఈ కూటమి ప్రభుత్వం అంటే?
నమ్మకం ఉంది, అభిమానం కూడా ఉంది.
ఓకే.
నమ్మకం ఉంది మెయిన్, అభిమానం ఉంది, చూస్తాం అది.
నమ్మకంతోనే ఓట్లు వేశారు జనం. లేకపోతే ఆ తాడేపల్లి కొడుకోవడం
మరి ఇప్పుడు 5 రూపాయల అన్నా క్యాంటీన్ భోజనం ఎలా అనిపిస్తుంది?
సూపర్ అండి అది.
జగన్ గారు.
ఇప్పుడు మనమే వెళ్తాం ఉంటాం, అటు ఇటు కుదరదు. అక్కడ తిందామన్నా 100 రూపాయలు ఇచ్చినా ఇప్పుడు బిర్యానీ హోటల్లో భోజనం అంటారు, అదే 5 రూపాయలు తక్కువ ఏదో అంత మొత్తం తిన్నాం లేదా, మనలాంటి వాళ్ళు చాలా ఉపయోగం అది. 5 రూపాయలు ఎవరికైనా సరే.
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా 6 నెలలు కావాలా, ఇంకా 6 నెలలు అవుతుంది. కాకపోతే ఉన్న వాటిలో కొంచెం పథకాలు అనేది అమలు కొంచెం నిదానం స్లోగా జరుగుతుంది.
మంచి రోజులు వస్తాయని నమ్మకం ఉందా?
ఉన్నాయి, మాకైతే నమ్మకం ఉంది బాబు గారి పరిపాలన బాగానే ఉంటుందని.
గత ప్రభుత్వం చూసారు కదా! అప్పుడు ఎలా అనిపించింది?
గత ప్రభుత్వం అంతా పథకాల మీద ఆకర్షితులను చేసి జనాలను సోమరిపోతులు చేశారు. గత ప్రభుత్వం బాగా చాలా అప్పుల ఊబిలో ఉంచేసి రాష్ట్రాన్ని అధోగతానికి తీసుకెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడున్న ప్రభుత్వం ఇంకా మనకి ఇంకా రానున్న కాలం మంచి టైం ఉంది కాబట్టి, ఇంకా 6 నెలలే గడిచింది కాబట్టి ముందు చూడాలి ప్రభుత్వం యొక్క.
హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఉచిత గ్యాస్ సిలిండర్ ప్రజలకిచ్చే ఆలోచన ఎలా అనిపిస్తుంది?
ఆ! గ్యాస్ సిలిండర్ల ఆలోచన చాలా మంచిదే.
హ్మ్.
కాపోతే దాన్ని వాడకంలో కొంచెం కొంతవరకు అవకతవకలున్నాయి, సరిచేయాలి.
హ్మ్. ప్రజలకు మంచి జరిగితే ఇంకా అంటే అభివృద్ధి పరంగా మంచి జరిగి పిల్లలకి చదువులకు గాని, ఇండస్ట్రీస్ గాని, జాబ్స్ గాని వచ్చే అవకాశం ఉందా లేదంటారా?
చాలా వరకు మెరుగ్గా మెండుగానే వస్తాయి. ఎందుకంటే బాబు గారి ఆలోచన విజన్ 2020 అని కాదు గానీ, విజన్ 25 అలా ఆయన ఆలోచన ధోరణి ప్రకారం చాలా మంచి మంచి ఉద్యోగాలు కూడా సంపాదించే అవకాశాలున్నాయి యువతకి.
హ్మ్. హ్మ్. అంటే ఈ ప్రభుత్వాన్ని నమ్మొచ్చంటారా? chandrababu naidu నమ్మొచ్చా అసలు?
చాలా ప్రభుత్వాన్ని అంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మొచ్చు.
హ్మ్.
చంద్రబాబు నాయుడే కాదు, చంద్రబాబు నాయుడుకి సహకరించిన pawan kalyan గాని, పురంధేశ్వరి గారు గాని, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నంత కాలం బాగానే చేస్తుందని ఆ ప్రజల మీద ఒక నమ్మకం.
అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది రాబోయే రోజుల్లో?
రాబోయే తరాలకి రాజధాని అనేది మన రాష్ట్రంలో ఒక తలమానికంగా ఉంటదని చెప్పి, రాజధాని అమరావతి అనేది పూర్వం ఎప్పుడైతే సీఎంగా chandrababu naidu గారు ఉద్దేశపూర్వకంగా పెట్టారో, దాన్ని మళ్ళీ పునరావృతం చేయడానికి అవకాశం ఇచ్చారు ప్రజలు.
హ్మ్.
అమరావతి రైతుల ఆకాంక్ష తీరిద్దని నేను కోరుకుంటున్నాం.
గ్యాస్ సిలిండర్ ఉచిత గ్యాస్ సిలిండర్లు అంటున్నారు కదండీ!
హ్మ్.
3 గ్యాస్ సిలిండర్ ప్రజలకు ఇవ్వాలనే ఆలోచన ఎలా అనిపిస్తుంది?
Gas cylinder
3 gas సిలిండర్లు ఫ్రీగా ఉచితంగా ప్రజలకు ఇవ్వాలనే ఆలోచన ఎలా అనిపిస్తుందండి?
అది చాలా మంచిదే, అది ఆలోచన మంచిదే.
హ్మ్.
దానిలో కొంత ధోరణిలో కొంత అవకతవకలున్నాయి. దాన్ని సరిచేస్తే సరిపోతుంది.
అయితే అన్నా క్యాంటీన్ రూ. 5 భోజనం మంచి ఆలోచన, చెడు ఆలోచన?
చాలా మంచి ఆలోచన. ఇది ఇక్కడ తమిళనాడు తరహా రాజకీయాల్లో కాదు గానీ ఆ!
హ్మ్. హ్మ్. చెప్పండి.
తమిళనాడు తరహా రాజకీయాల్లో కన్నా ఇది బాగా మెండుగానే ఉంటది. ఇది అన్నా క్యాంటీన్ పోయిన సంవత్సరం పోయిన 5 ఏళ్ల క్రితం పెట్టారు. ఈ 5 ఏళ్లలో కూడా మళ్ళీ రన్ చేస్తున్నందుకు శుభారంభంగా ఉంది.
హ్మ్.
బాగా ఆకాంక్షంగా బాగా మంచిగా జరుగుద్దని చెప్పి కోరిక.
బాబాయ్ గారు, ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కదండీ! chandrababu naidu గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందండి.
బానే ఉంది. ప్రజలకి దగ్గరలోనే ఉన్నారనిపిస్తుంది. ఏమైనా
దగ్గరలోనే ఉన్నారు, బాగానే చేస్తున్నాడు.
ఓకే. ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు కదండీ! ఇది ఎలా అనిపిస్తుందండి? ప్రజలకి ఉపాధి కలుగుద్దంటారా ఈ గ్యాస్ సిలిండర్ ఇవ్వడం వల్ల?
మరి కలుగుద్ది కదా, అందరికీ న్యాయం జరిగినట్టే.
హ్మ్. హ్మ్. మీ సర్వీస్‌లో గతంలో ఎక్కడైనా చూసారండి ఏ ముఖ్యమంత్రి అయినా ఇలాగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అని?
ఇవ్వలేదు ఇంతవరకు, ఈయనే ఫస్ట్.
ఇవ్వలేదు. ఓకే. మరి ఇప్పుడు మొన్న వరదల సమయంలో డబ్బులు పడ్డాయండి?
10,000 పడినాయి.
10,000 అంటే ఎక్కడుంటారు? కింద? పైన?
పైన మాది ఫస్ట్ ఫ్లోర్,
పై ఫ్లోర్. ఎంతవరకు నిండిందండి ఈ ప్రాంతం మొత్తం నిండిందా?
అక్కడ వరకు.
హ్మ్.
కింద ఫ్లోర్లు మునిగినాయి, కింద
ఆ! అసలు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో తిరిగి ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు అందించారా?
అందించారు, బాగానే అందించారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా వచ్చాడుగా సింగనగర్,
హ్మ్. ఏంటి మరి ఈయన గెలిపించుకున్నారు, మంచి చేస్తాడని నమ్మకం ఉందా ప్రజలకి?
చేస్తాడండి బాగానే, అభివృద్ధి చేస్తాడు రోడ్లు గీడ్లు అన్నీ.
చేస్తారు. హ్మ్.
గత ప్రభుత్వం ఎలా అనిపించింది? గత పరిపాలన ఎలా అనిపించింది?
గతం బాగోకేగా మార్చేసింది జనం.
హ్మ్. అంతే అంటారు. హ్మ్.
లేకపోతే మళ్ళీ ఆయనే వచ్చేవాడుగా.
ఏం పని చేస్తూ ఉంటారు మీరు?
ముఠా పని.
ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు ప్రజలకి పనులు ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, కొద్దిగా బాగానే ఉన్నాయి.
పర్వాలేదా? హుహు. మరి ఇప్పుడు రోడ్ల పరంగా ఎలా ఉన్నాయండి? రోడ్లు కూడా మంచి రోడ్లు పడతాయంటారా? ఈ గవర్నమెంట్ నుంచి రోడ్లకి చాలా ఇబ్బంది ఉంది కదా గతం నుంచి.
రోడ్లు మళ్ళీ క్లియర్ చేస్తున్నాడుగా, బాగానే చేస్తాడు.
చేస్తారు. ఓకే బాబు.
అవనిగడ్డ బందర్ అటు కూడా బాగానే.
బాబు ఇప్పుడు రూ. 5 భోజనం అన్నా క్యాంటీన్ పెట్టారు కదండీ! అది ఎలా అనిపిస్తుంది? మంచిదేనా అంటారా? చెడు ఆలోచన?
మంచిదే.
హ్మ్. గతంలో ఆ!
తమిళనాడులో పెట్టిందిగా జయలలిత, మళ్ళీ ఈయన
గతంలో ఎవరైనా పెట్టారా ఇలా రూ. 5 భోజనం ఏ గవర్నమెంట్ అయినా?
ఎవరు పెట్టలా, ఈయనే పెట్టింది మళ్ళీ.
హ్మ్. హ్మ్. మరి అపోజిట్ పార్టీ వాళ్ళంటే అంటున్నారు గట్టి గట్టిగా మాట్లాడుతున్నారు కదా! ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయట్లేదని.
ఎందుకు చేయట్లేదు మీకు తెలుస్తుందిగా, మీడియా మొత్తం ఏకేస్తుంది.
హ్మ్. అదేలే. ఓకే. గత ప్రభుత్వం అయితే మీకేమైనా అనిపించిందా?
ఏం లేదు, ఇదే బాగుంది.
ఓకే బాబు.